నిత్య సౌమంగళ్య అనుగ్రహ సిద్ధ్యర్థం మమ చిరంజీవినః నివారణ ద్వారా సాలోక్య సామీప్య సారూప్య
ఎవరు గట్టిగా అంటలేదు, అందు గురించి అమ్మవారు ఆవాహన అయితే లేదు. వెంకటేష్ కర్పూరము దూది ఏమైనా తీసుకురా తొందర. హర హర దుర్గే జయ జయ దుర్గే జయ జయ దుర్గే హర హర దుర్గే హర హర దుర్గే జయ జయ దుర్గే జయ జయ దుర్గే హర హర దుర్గే హర హర కాళీ జయ జయ కాళీ హర హర కాళీ జయ జయ కాళీ హర హర కాళీ జయ జయ కాళీ జయ జయ కాళీ హర హర కాళీ హర హర కాళీ జయ జయ కాళీ. ఇంకొకసారి గట్టిగా జయ జయ దుర్గే హర హర దుర్గే జయ జయ దుర్గే హర హర దుర్గే జయ జయ దుర్గే హర హర.
ఆకాశాన్ని బంధాయామి దుర్గా కాళీ పోచమ్మ తల్లి ముత్యాలమ్మ మాతా మా మంగ.
శోధ్య నిరీక్షణ ప్రోక్షణ తాడన అభ్యుక్షణాదిభిः చతుస్సంస్కారై సంస్కృత్య. దయచేసి అందరూ కూర్చోండి ఇక్కడ. మహాకాలాయత్మేశ్వర అస్తాయ నిమిత్తకాల ప్రచోదయాత్ స్వాహ ప్రచోదయాత్ స్వాహ. శ్రీ ధ్వజాత్మేశ్వరి అస్తాయ నిమిత్త ప్రచోదయాత్ స్వాహ. ఓం శ్రీ ధ్వజాయత్మేశ్వరి అస్తాయ నిమిత్త ప్రచోదయాత్ స్వాహ. ఓం ద్రమాయుష్ప్రియవాం హిమినేభ్యః అగ్నిదూతమేమ హేహోద. హోమగుండంలో పడితే ఎవరు స్వీకరిస్తారు? దేవతలు. బయట పడితే రాక్షసులు స్వీకరిస్తారు. ఇక్కడ ఆహారాన్ని ఎవరికి అందిస్తున్నాము? ఎవరికి అందిస్తున్నాము? దేవుని. కనుక ఈ అవకాశం మీకు వచ్చిందంటే మీ అదృష్టం. కనుక మీ దృష్టి ఎక్కడ ఉండదు, మీ చెవులు మా మంత్రాన్ని వింటుండాలి, మీ కన్నులు హోమాన్ని చూస్తుండాలి. ఎంత గొప్ప ప్రక్రియ అంటే శాస్త్రం చెప్తుంది, దేవానాం ఆద్యమాహారం. దేవతలందరూ ఆహారాన్ని స్వీకరించాలి అంటే హోమం ద్వారానే స్వీకరిస్తారట. మీరు ఇంతవరకు కూడా రకరకాల పూజలు చేసినారు కదా, ఆ పూజలలో ఎన్నో నైవేద్యాలు పెట్టినారు. దేవునికి ఇష్టమైనవి పెట్టినారు, మీకు ఇష్టమైన అన్న వాళ్ళు చేయొద్దండి. మేము నైవేద్యం పెడితే ఈ నైవేద్యాన్ని దేవుడు తిన్నాడు మా ఇంట్లో అన్న వాళ్ళు చేయొద్దండి. మానవులం అంత శక్తి ఉంటే దేవతా పూజలు చేసేటువంటి అర్హత మనకు కలగదు. దేవునికి సంపూర్ణమైన ఆహారం హోమం ద్వారానే చెందుతుంది. నవధాన్యాలు అన్ని కూడా దాంట్లో వేస్తారు. మళ్ళీ తీసుకొని తింటామా? తినలేము. నెయ్యినంతా దాంట్లో వేస్తాము, తీసుకొని తింటామా? తినలేము. అంటే భగవంతునికి చిన్న పిల్లవాడు కదా, చిన్న పిల్లవాడికి మనం పుట్టగానే ఏం చేస్తాం? పదో రోజున పదకొండో రోజున ఏం చేస్తాము? పురుడు చేస్తాము. ఇరవై ఒకటో రోజున ఏం చేస్తాము? పేరు పెడతాం. తొట్ల ఆరులోకి వేసినా వాడు పడుకుంటాడు. ఇరవై ఒకటో రోజున పేరు పెడతాం. అగ్నిదేవుని పేరేమిటి? వైశ్వానరుడు ఆయన పేరు.
ఆరో నెల ఇందాక మా అయ్యగారు హోమాలు చేశారు, హోమాలతోనే పేరు పెట్టాడు. తర్వాత ఆరో నెల అన్నప్రాశన చేసినాడు. ఇంకా కొంచెం పెద్దవాడైన తర్వాత వెంట్రుకలు తీసి చెవులు కుట్టించినాడు. ఇంకా పెద్దవాడైన తర్వాత జంజం వేసినారు. ఇంకా కొంచెం పెద్దవాడైన తర్వాత ఆయనకు పెళ్లి చేసినారు. అగ్నిదేవుడికి ఇద్దరు భార్యలు ఉంటారట. మన మల్లికార్జున స్వామికి ఎంతమంది? మల్లన్న స్వామికి కేతలమ్మ, మేడలమ్మ ఇద్దరు ఉన్నట్టుగానే, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు ఉన్నట్టుగానే ఈ అగ్నిదేవుడికి కూడా ఇద్దరు భార్యలు ఉంటారు. ఎవరు వాళ్ళు? స్వాహాదేవి, స్వాదాదేవి. ఇద్దరు భార్యల చేత వివాహం చేసి అగ్నిదేవుడిని అక్కడ ప్రతిష్టాపన చేసుకుని నాలుగు కొమ్ములు ఉంటాయి. అలాంటి అగ్నిదేవునికి ఆరు నేత్రాలు, ఒక తలలో మూడు, ఇంకొక తలలో మూడు. అలాంటి అగ్నిదేవునికి నాలుగు చెవులు ఉంటాయి, రెండు ముక్కులు ఉంటాయి, రెండు నోర్లు ఉంటాయి. ఆ రెండు నోర్లలో కూడా ఇచ్చి కూర్చోవద్దు, హోమగుండం మీద సెల్ ఫోన్లు పెట్టవద్దు, హోమగుండం మీద మీ వస్తువులన్నీ పెట్టవద్దు. స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవదర్మే బ్రహ్మాణయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవదర్మే బ్రహ్మాణయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం.
నా విపన్నరాణం త్వాం ఆశ్రితాం ఆశ్రయదాం ప్రయాంతి. సమస్తమైనటువంటి అనారోగ్య బాధల నుంచి ఉపశమనాన్ని అమ్మవారు కలిగించాలని, సమస్తమైనటువంటి శత్రుబాధల నుంచి ఉపశమనాన్ని కలిగించమని అమ్మవారిని నమస్కారం చేసుకుని ఈ మంత్రాన్ని చెప్తూ చక్కగా స్వాహాకారంలో అమ్మవారికి సమర్పణ చేయండి. ఓం రోగానశేషానహంసి దుష్టారుష్టాన్ కామాసకలానభీష్టాన్ త్వామాశ్రితానాం విపన్నరాణం త్వామాశ్రితాభ్యాసరితాం ప్రయాంతి స్వాహా. ఓం ఏతత్ కృతం యత్ కృతం ధర్మం విజాంతి మహాసురాణాం రోమేరణే మూలాత్మోతి కృత్వాతికే ప్రతత్ ప్రకృత్యాయ స్వాహా. అన్ని హోమం చేస్తూ ఉండండి. జయ మాతా శ్రీ మాతా జయ జయ శ్రీ మాతా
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 జయ కాళీ జయ కాళీ జయ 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 కాళీ
జయ కాళీ శ్రీ కాళీ జయ జయ శ్రీ కాళీ
జయ కాళీ శ్రీ కాళీ జయ జయ శ్రీ కాళీ.
జయ కాళీ శ్రీ కాళీ.
పూర్ణాహుతి ముత్తమాంజుహోతీతి సప్తతే అగ్నేతి ప్రథమాద్యమనో స్వాహేతి నిక్షిపేతో. ఓం పూర్ణాహుతి ముత్తమాంజుహోతి వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి.
సర్వం వై పూర్ణాహుతిః అథో ఇయం వై పూర్ణాహుతిః.
పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
సప్తతే అగ్నే సమిధః సప్తరిక్తాः సప్త ఋషయः సప్తధామ ప్రియాణి.
సప్తరిపా సప్తమే సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధామ సప్తయో నీరాపుణత్వాధృతేన. ఓం హౌం ఏతత్రయాయ ఓషధ స్వాహా. భద్రంతమే శ్రేయస్తమే వశ్యస్తమే సుగస్తమే భగస్తమే ధైర్యంతమే యుద్ధాస్తమే సత్వాతమే తేజస్తమే ధృతిస్తమే విశ్వంతమే మహత్తమే సన్నిష్టమే వ్యాఖ్యంతమే శ్రీస్తమే ముఖోత్తమే
జయ జయ మంగళ.
తన్నో దుర్గే ప్రచోదయాత్.
అత్ర ఉత్తమమః భవతి సర్వస్యాప్యై.
కొంతమంది హోమంలో కూర్చున్న వాళ్ళు.
అయ్యా.
ఓం శతాయుధాయ శతవీర్యాయ శతోతయే
మేధావి శతవీర్యాయ శతోతయే భీమాదిశాహే శ్రేయో నః శరదోహతి తానింద్రో నేషదతి దురితా వా పృథివీ వియంతి తేషాం యో అజ్ఞాని మరీతిమావహ తస్మై నో దేవాః పరిదత్తే హతవే.
శతయో శరదోహరితానింద్రో
గ్రీష్మో హేమంత ఉదనో వసంతః శరద్వర్షాసు విదన్నో అస్తు తేషాం ఋతూనాం శతశారదానాని వా తేషాం వయగో సుమతో యజ్ఞియా నామ.
తస్మై
ఉంటాయి. మరి ప్రతి సంవత్సరము తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారాన్ని మరి ఇప్పుడున్నటువంటి తరము శివ వారి కుటుంబము ఈ దేవాలయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ధర్మ ప్రచారాన్ని కాపాడుతున్నటువంటి విధానం చూసి ఆనందపడి మనమందరము కూడా ఇక్కడ వచ్చాము. మరి ఆధ్యాత్మిక రంగంలో ఓలలాడుతున్నటువంటి భగవద్బంధువులే కావచ్చు, హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి భగవద్బంధువులే కావచ్చు. మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని పండుగలున్నా కూడా అమ్మ పండుగలంటేనే మహా జాతర చేసుకుంటాము, ఎంతో ఆనందంగా ఉంటాము. ఆడపడుచులము అందరూ చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు. మరి ఉప్పుగూడలో ఈ మహాపీఠంలో వెలిసినటువంటి ఆ మహంకాళి అమ్మవారి దీవెనలు దీవెనలంతా కూడా ఇరు రాష్ట్రాలే కాకుండా భారతదేశమంతా సస్యశ్యామలంగా ఉండాలని, పాడి పంటలు వర్షాలు సమృద్ధిగా వచ్చి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలను దూరం చేయాలంటే నియమము తప్పకుండా నిబద్ధతతో ధర్మం ప్రకారం కాపాడుతూ వస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం అందరం కలిసి మరి ఒక విశ్వసించి వచ్చి ఒక గురువుగా మనమందరం భావిస్తున్నామంటే అది మామూలు విషయం కాదు. అటువంటి వారికి ఆ భగవంతుడు ఆ భగవతి ఇంకా శక్తిని ఇచ్చి ఆయన శక్తి మనందరికీ ఇవ్వవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మహంకాళి మాతాకి. ఇంత చక్కటి కార్యక్రమానికి అమ్మ అభిషేకానికి మనస్ఫూర్తిగా మాకు పిలిచినందుకు నిండు మనసుతో నిండు మనసుతో మహంకాళి మాతాకి.